తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
యాక్చువల్గా ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక చారిత్రాత్మకమైన తీర్పు huzurabad ప్రజలు ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం మీద పగబట్టిండు కేసీఆర్. ప్రజలు ఎందుకో మరి ఆ కుట్రల్ని, ఆయన నీచమైనటువంటి దాన్ని అర్థం చేసుకోలేకపోయింది. కానీ మా వాళ్ళు ఎంత మేరకి కనపడతలేవు బిడ్డ, వస్తలేవు బిడ్డ అన్నారు దాన్ని. కానీ ఈ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే యొక్క ప్రోటోకాల్ని, గెలిచిన ఎమ్మెల్యే యొక్క ప్రాధాన్యతని, గెలిచిన ఎమ్మెల్యే యొక్క బాధ్యతల్ని నిర్వర్తించకుండా ఎంఆర్ఓలకు, ఎస్ఐలకు, సిఐలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు, ఆఫీసర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇంత చిల్లర స్థాయికి దిగజారని అంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే సంతకం పెట్టేది నేను, కానీ చెక్కులు ఇచ్చేది మాత్రం వాళ్ళు ఇచ్చిండ్రు. అంటే వాళ్ళు ఇంట్లో సొమ్ము ఇచ్చినట్టు, వాళ్ళే ఇచ్చినట్టు, వాళ్ళు ఇచ్చే వాళ్ళలాగా, ప్రజలు బుచ్చగాళ్ళలాగా గత రెండు సంవత్సరాలుగా జరిగింది. ఎక్కడ అధికారికమైన కార్యక్రమాలు నిర్వహించలేకపోయినాం. అందువల్ల ఎక్కడ కనపడలేదు. గెలిచిన ఎమ్మెల్యే సంవత్సరమైన సందర్భంగా ఇవాళ ఏం పని చేసినని చెప్పి పనులు శాంక్షన్ చేయవలసినటువంటి జ్ఞానం, పనులు అభివృద్ధి పనులు చేయ చేయించాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ప్రభుత్వం పగబట్టి నాలాంటి వాడు దరఖాస్తు ఇచ్చినప్పటికీ, నాలాంటి వాడికి పనిచేయమని చెప్పినప్పటికీ చేయకుండా కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ప్రభుత్వం పగబట్టి నాలాంటి వాడు దరఖాస్తు ఇచ్చినప్పటికీ, నాలాంటి వాడికి పనిచేయమని చెప్పినప్పటికీ చేయకుండా ఇవాళ సంవత్సరం పూర్తయింది ఏం పని చేసామని చెప్పి కూడా విమర్శించారు. అంటే ఇట్లాంటి థర్డ్ క్లాస్ పనులన్నీ కూడా ఒక ఎంఆర్ఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక ఆర్డీఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక కలెక్టర్ రివ్యూ చేస్తే రాలేదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంతటి చీకటి అధ్యాయం, ఇంతటి నిజాం నిరంకుశ వైఖరితో కొనసాగిన పరిపాలన huzurabad కొనసాగింది. ప్రజలు ఎందుకో అయ్యో ఆయన చెక్కులు తెచ్చిస్తాడు, ఆయన ఇది తెచ్చిస్తాడని చెప్పి అనుకున్నారు. కానీ ఇవ్వకుండా మా బిడ్డ నిరోధిస్తున్నాడు భావన ఎందుకో రాలే.
మినిస్టర్ గారిని huzurabad నియోజకవర్గంలో కేసీఆర్ గారు లక్ష నూట పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్లు పోయిన ప్రభుత్వంలో శాంక్షన్ చేసిండు అని చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల అప్పుడు ఆగినాయి, ఇప్పుడు ఇవ్వమంటే ఇబ్బంది పెడుతున్నారు సార్ అని నేను మొన్న రివ్యూ మీటింగ్లో చెప్పంగానే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నేను కలెక్టర్ గారికి చెప్తా అని చెప్పడం జరిగింది. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు రాత్రి పన్నెండు గంటలకి ఆ చెక్కులు తీసుకుపోయి ఇలా బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. సరే, ఇచ్చిర్రు. ఆ బెనిఫిషరీస్ పక్షాన నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, ఎందుకంటే వాళ్ళకి ఆ చెక్కులు అందినందుకు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, గౌరవ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ ప్రోటోకాల్ ఉల్లంఘన చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇలా స్థానికంగా ఆయన ఎమ్మెల్యేగా నాకు, ఇలా జెడ్పీటీసీకి, ఎంపీపీలకు, మున్సిపల్ చైర్మన్లకి, వైస్ చైర్మన్లకి, కౌన్సిలర్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి తెలియకుండా రాత్రి పన్నెండు గంటలకి చెక్కులు పంచడమైంది. అసలు ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ ఎక్కడైనా రాత్రి పన్నెండు గంటలకి చెక్కులు తీసుకుపోయి పంచుతారా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీ అందరికీ గుర్తుంటే నేను ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు మీ ఇంటికి తెచ్చి ఇచ్చేటోన్ని. ఇవన్నీ చూసి ఓర్వలేక ఇవాళ ఏదో కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని మీరు అనుకుంటే ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ ప్రజా పరిపాలన అంటే ఇదేనా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కౌశిక్ రెడ్డి గారికి వారికి వస్తే ఇది కేసీఆర్ గారు ఇచ్చి ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు కదా, మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం తులం బంగారం ఇస్తా అన్నారు కదా, ఆ తులం బంగారం ఎక్కడ పోయిందని అడుగుతారని భయపడి రాత్రి పన్నెండు గంటలకి చెక్కులు ఇచ్చిరా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని నేను చెప్తా ఉన్నాను, మీరు అధికారులు, మీరు ఈ ప్రోటోకాల్ని ఉల్లంఘన చేస్తే మీకు వచ్చింది లేదు, ఏం లేదు. మీరు మీ డ్యూటీ మీరు చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ప్రెషర్లకి ఇట్లా లొంగిపోతే ఇది మంచి పద్ధతి కాదు. దీనికి మీరు తీవ్రమైన పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.